జై గణపతి జై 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 గణపతి, ఓం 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 జై గణపతి జై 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 గణపతి.
ఇక్కడైతే మీకు ఇలా అయితే చిన్న ఫ్లెక్సీ అయితే వేసి ఉంటుంది ప్రత్తిపాడు. షెడ్ వచ్చేసి ఇది ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసి గుంటూరు వెళ్ళే రూటు, ఇది ప్రత్తిపాడు ఇన్సైడ్ వెళ్ళే రూటు. ఈ రూట్లో అయితే ఉంటుంది. త్వరగా అయితే రండి, రేపే వినాయక చవితి. అడ్వాన్స్ హ్యాపీ గణేష్ చతుర్థి మీ అందరికీ. అండ్ చూడండి, గణేష్లు అయితే సూపర్ అయితే ఉంది. మీరు వచ్చేసి తీసుకోండి. చాలా అయితే లేవు, చాలా అయితే సోల్డ్ అయిపోతాయి. త్వరగా వచ్చేసి తీసుకోండి, మన ప్రత్తిపాడులో కాబట్టి. ఈ గణేశుడు చూడండి బాగుంది, వైట్ కలర్, పైన శివయ్య స్వామి అయితే ఉన్నారు. ఇది వచ్చేసి బ్లాక్ కలర్, సేమ్ రెండు సేమ్గా అయితే ఉన్నాయి. ఇది బ్లూ కలర్, ఇది వచ్చేసి పింక్ అండ్ వైట్. ఇక్కడైతే కుమారస్వామి అండ్ పైన అయ్యప్ప స్వామి అయితే ఉన్నారు, పక్కన రాముల వారు అండ్ వినాయక స్వామి.
జై జై గణేశ జై కొడత గణేశ జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ అడిగేస్తా గణేశ అభయమివ్వు బుజ్జి గణేశ.
ఇది వచ్చేసి ప్లేన్ గణపతి, ప్లేన్గా అయితే ఉంది. బ్లూ అయితే బాగుంది చూడండి.
హమేష పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా, చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా.
గణేశుడు పింక్ కలర్ అయితే ఉన్నారు చూడండి. అదే గణేశుడు పింక్ కలర్, సేమ్ 13 ఫీట్ అయితే ఉంటుంది ఇది కూడా.
జై కొడత గణేశ జయములివ్వు బొజ్జ గణేశ.
ఇది కూడా కొత్త మోడల్ చూడండి. పైన శివపార్వతి శివలింగం చూడండి. లోపల చూడండి, ఫ్లవర్ మీద అయితే కూర్చున్నారు గణేశుడు. హెచ్ఎస్ ఫ్లవర్ పక్కనే చూడండి, చెక్క వుడ్ కలర్ అయితే ఉంది. ఇదైతే సూపర్ అయితే ఉంది. ఒక 5.5 ఫీట్ అయితే ఉంటుంది గణేశుడు. ఇది కూడా చూడండి, సిమెంట్ కలర్ అయితే గణేశుడు, సిమెంట్ కలర్ గణేశుడు.
ఇవి వచ్చేసి ఇంకా చిన్న చిన్న గణేషులు అన్నీ 3 ఫీట్ 4 ఫీట్ గణేషులు. గ్రీన్ కలర్ గణేషుడు చూడండి, చాలా అయితే చాలా బాగుంది. ఒక 2 ఫీట్ అయితే ఉంటుంది, 2.5 ఫీట్. బ్లూ కలర్ గణేషుడు తొండమైన అయితే చూడండి, చాలా అయితే చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ పింక్ కలర్ కూడా చూడండి, బ్లాక్ కలర్. ఇక్కడ తలపాగితో అయితే ఉన్నారు గణేషుడు చూడండి. ఇది వచ్చేసి మన పత్తిపాడులోనే కొత్తగా అయితే పెట్టారు కదా, అక్కడ చాలా అయితే చాలా గణేషులు ఉన్నాయి. 2 ఫీట్ నుంచి 1400 ఫీట్ వరకు ఉన్నాయంట వీళ్ళ దగ్గర అవైలబుల్గా. కాస్ట్ కూడా మరీ హై అని చెప్పట్లేదు, మీడియంగా అయితే చెప్తున్నారు. ఇవన్నీ బుక్ అయిపోయినాయి నెంబర్ వేసిన. నందిమైన వినాయకుడు 5 ఫీట్ ఉంటుంది, బ్లాక్ కలర్. ఇదే చూడండి బ్లాక్ కలర్, సూపర్ అయితే సూపర్ ఉంది గణేశుడు. ఇక్కడ స్టార్టింగ్లో అయితే పింక్ కలర్ గణేశుడు అయితే ఉంది, బాగుంది చూడటానికి. 12 ఫీట్ అయితే ఉంటుంది గణేశుడు. ఇక్కడ చూడండి గణేశుడికి పైన కృష్ణుడు. ఇది వచ్చేసి ఇంకా చిన్న గణేశులు, పక్కనే షెడ్. అది వచ్చేసి ఇందాక మనం చూసాం కదా పెద్ద షెడ్, ఇది వచ్చి చిన్న షెడ్, చిన్న చిన్న గణేశులకి. ఇక్కడ కూడా గణేశులు బాగా అయితే ఉన్నారు, సూపర్ అయితే ఉన్నారు చూడండి.
ఆ చుక్కల దారుల్లో వస్తూ వస్తూ మా సరుకుల ధరలన్నీ దించ.
చూడండి నంది మీన వినాయకుడు 5 ఫీట్ అయితే ఉంది. ఇక్కడైతే ఫ్రెండ్స్ చిన్నవి అయితే ఉన్నాయి, చిన్న చిన్న బొమ్మలు.
దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమ.
మూషిక వినాయకుడు.
గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా.